హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi home talks. శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా, అలాగే మేము ఎన్నో రోజుల నుండి sringeri వెళ్ళాలని అనుకుంటూ ఉన్నాం, కానీ అవ్వలేదు. మొన్ననే వెళ్ళొచ్చామండి. అంటే ఆ స్వామివారి ఆజ్ఞ కలిగింది, మేము sringeri వెళ్ళొచ్చాము. మేము తరచూ వెళ్తుంటాం sringeri. ఈ మధ్య కొంచెం ఎక్కువ సమయం అయింది, అంటే ఎక్కువ సంవత్సరాలైంది, ఒక ఎనిమిది సంవత్సరాల గ్యాప్ వచ్చిందనమాట. అలా sringeri వెళ్ళడము మా మామగారి నుండి మా ఇంట్లో ప్రారంభమైందండి. వాళ్ళు ఒక యాభై అరవై సంవత్సరాల కిందటి నుంచి sringeri వెళ్ళడం మా ఇంట్లో జరుగుతూ ఉంది. sringeri ఎలా వెళ్ళామంటే, మేము మొదట హైదరాబాద్ నుండి శివమొగ్గకి స్లీపర్ బస్సులో వెళ్ళామండి. అది ఒక రూటు. ఇంకో రూటు బెంగళూరుకి వెళ్ళి బస్సులో వెళ్ళడం ఒక రూటు. ఇంకొక రూటు హైదరాబాద్ నుండి హుబ్లీకి వెళ్ళి అక్కడి నుండి మరి sringeriకి వెళ్ళడం జ తరచూ జరుగుతూ ఉంటుంది. మేము బస్సులో శివమొగ్గ వెళ్ళాము. అక్కడి నుండి మళ్ళీ కంటిన్యూస్గా మనకు sringeriకి బస్సులు దొరుకుతాయి. రెండు నుంచి రెండున్నర గంట సమయం పడుతుంది. మేమైతే క్యాబ్ మాట్లాడుకొని వెళ్ళాము. మేము కాస్త లేటుగా చేరాము శివమొగ్గ. ఇంకా ఆల్రెడీ సమయం అయిపోయింది అనేసి ఇంకా క్యాబ్ మాట్లాడుకొని వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసరికి సాయంకాలం ఐదున్నర సమయం అయింది. అక్కడ మేము ముందుగానే ఆన్లైన్లో రూమ్ బుక్ చేసుకున్నాము. అంటే రష్ ఉండడం వల్ల మాకు సంస్థానం వారి రూమ్స్ దొరకలేదు. లేనిచో sringeri సంస్థానం వారి రూమ్స్ దొరుకుతాయి. అవి చాలా చాలా బాగుంటాయి, చాలా వసతిగా ఉంటాయి. భక్తుల సౌకర్యాలను దృష్టిలో ఉంచుకొని చాలా సౌకర్యవంతంగా కట్టిన రూమ్స్ అన్నమాట. గదులు చాలా శుభ్రంగా ఉంటాయి. మేముండేది అక్కడ ఒకటిన్నర రోజు. ముందు రోజు సాయంకాలం వెళ్ళాం కదా, గబగబా స్నానాలు చేసేసి ఇంకా గుడి లోపలికి వెళ్ళేసి అక్కడి నుండి నరసింహవనం అనే ప్లేస్ ఉంటుంది, ఒక అర కిలోమీటర్ దూరం అన్నమాట. అక్కడ sringeri పీఠాధిపతులు అక్కడ వారి సంస్థానం అక్కడ అన్నమాట. sringeri స్వామివారు, పెద్ద స్వామివారు, భారతీ తీర్థ స్వామివారు, విధుశేఖర భారతి ఆ, స్వామివారు ఇద్దరు అక్కడ ఉంటారు. వారి ఆశీర్వచనాలు ఆ, ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తీసుకోవాలి. ఆ, అందుకని మేము ఏడున్నరకు చంద్రమౌళీశ్వర స్వామి పూజ మొదలవుతుంది. పెద్ద స్వామి వారు ఆ సమయంలోనే మనకు ఆ వారి దర్శనం లభిస్తుంది. వారు స్వయంగా చంద్రమౌళీశ్వర స్వామి పూజ నిర్వహిస్తారు. ఆ సమయంలో వారి ఆశీర్వచనం పొందడానికి మేము అమ్మవారి దర్శనము, ఆ తోరగణపతి దర్శనము చేసుకొని నరసింహవనానికి వెళ్ళామన్నమాట. ఆ తర్వాత వారి ఆశీర్వచనాలు ఇద్దరివి మాకు లభ్యమయ్యాయి, చిన్న స్వామివారు పెద్ద స్వామివారి ఆశీర్వచనాలు. అక్కడ మనకు ఆ స్వామివారికి వివిధ రకాలైన పూజలు, సేవలు ఉంటాయి. కానుక సమర్పించుకోవడము, భిక్షావందనము ఒక సేవ లాంటిది, అలాంటివి కూడా మనము అక్కడ నిర్వహించుకోవచ్చు. ఆ తర్వాత పాద పూజ చేసుకోవచ్చు. అవన్నీ అయిన తర్వాత ఇంకా మేము రూమ్కి వచ్చి పడుకున్నాం. మరుసటి రోజు ఉదయము అమ్మవారి దగ్గర ఉదయమే వెళ్ళిపోయాము. రష్ ఆ టైంలో రష్గా ఉండింది, సాయంకాలం రష్ లేదండి. సాయంకాలము సాధారణంగా ఇక్కడ రష్ ఉండదు అని చెప్తారు. ఉదయమే మేము అమ్మవారికి సరస్వతి పూజ టికెట్ తీసుకున్నాము. అమ్మవారికి చీర కూడా పట్టుకెళ్ళాను. చీర తీసుకుని వెళ్ళే వాళ్ళు మొదట క్యూ లైన్లో ఒక టికెట్ తీసుకోవాలి. ఈ చీర ధర ఎంత అని అడుగుతారు. బిల్లు ఉంటే దాని ప్రకారంగా బిల్లు వేస్తారు. బిల్లు లేని పక్షంలో మనం నోటుతో చెప్పొచ్చు అన్నమాట. ఆ బిల్లు ప్రకారం మనకు టికెట్ ఇస్తారు, దాని మీద రాసి. అది అమ్మవారి దగ్గర సపరేట్ క్యూ ఉంటుంది చీర తీసుకెళ్లే వాళ్ళకి. అలా అమ్మవారికి మనం చీర సమర్పించుకోవచ్చు. మేము సరస్వతి పూజ టికెట్ కూడా తీసుకున్నాము. ఆ అది కూడా సపరేట్ లైన్ ఉంటుంది. ఆ పూజ నిర్వహించాక బయటకు వస్తే ఇక్కడ శివ రామ నామాల లిఖిత యజ్ఞము ఆ అది జరుగుతూ ఉందన్నమాట. ఇది తెలుగు రాష్ట్రాల్లో ప్రపంచమంతా అందరికీ ఆ తెలిసిన విషయమే. sringeri సంస్థానం వాళ్ళు ఒక పేపర్లో, షీట్లో ఈ శివ రామనామ లిఖిత యజ్ఞం అని ఒకటి రిలీజ్ చేశారు. అది మనము శివనామము ఒక సైడు, రామనామము ఒక సైడు వివిధ భాషల్లో ముద్రించి ఉన్నారు. మనము ఏ భాషకు చెందిన వారైతే ఏ భాషలో సౌకర్యంగా ఉంటుందో మనం రాయటానికి ఆ భాషలో ఒక పేపరు ఇటు అటు రాసి మనము ఈ సంస్థానానికి పంపవచ్చు. మాకు ఆ భాగ్యం శృంగేరికి వెళ్ళినందుకు అక్కడే రాసి ఇచ్చేసి వచ్చామన్నమాట. ఇది హరిహర దేవాలయం స్థాపించటానికి అప్పుడు ఇవి వినియోగిస్తారని ఆ చెప్పారు. అక్కడే మనకు షీట్ రాయటానికి పెన్ను, ఆ తర్వాత అట్ట లాంటిది, ప్యాడ్ లాంటిది కూడా ఇస్తున్నారు. మాకు చాలా భలే బాగా అనిపించింది. మేము కూడా నరసింహవనంలో స్వామివారు కోసము వేచి ఉన్నప్పుడు సమయం వృధా కాకుండా ఈ షీట్స్ ఇచ్చారనమాట రాయటానికి. ఆ పని చేశాము. ఆ తర్వాత తోర గణపతి పూజ కూడా మేము చేశాము. తోర గణపతి మనకు ద్వార ద్వారానికి వినాయకుడు ఉంటాడనమాట. అక్కడ కోరిన కోరికలు నెరవేరుతాయి అని చెప్తారు తోర గణపతి పూజ దర్శనమైనా కూడా, పూజ నిర్వహించినా కూడా. ఆ తర్వాత మేము అమ్మవారి దర్శనమయ్యి బయటికి వస్తూ ఉంటే చిన్నస్వామి వారు అమ్మవారి గుడి పక్కన ఏదో కార్యక్రమము ఉండి స్వామివారు కూడా మళ్ళీ మాకు దర్శన భాగ్యం, స్వామివారిని చూసే దర్శన భాగ్యం కలిగింది. విధుశేఖర భారతి స్వామివారి దర్శన భాగ్యం కలిగింది. మరొక్కసారి స్వామివారిని దర్శించుకున్నాము. స్వామివారి ఆశీర్వచనాలు కూడా మాకు బాగా అందాయండి. పెద్ద స్వామివారి, చిన్న స్వామివారి ఆశీర్వచనాలు మాకు చాలా బాగా లభ్యమయ్యాయి. మనకు ఇక్కడ దర్శనాలు అన్నీ అయ్యాక మనకు ఉచిత భోజన సౌకర్యం కూడా ఉంది. అక్కడికే వెళ్తూ ఉన్నాము. ఈ వెళ్ళే దారిలోనే ఆ కనిపించే గుడే తోరణ గణపతి. ఆ వెనుక భాగంలోనే మనకు ఉచిత భోజనశాల ఉంది. ఈ ప్లేస్లోనే ఎక్కడో హరిహర దేవాలయం కడుతున్నారని మా ఆడపడుచు గారు చెప్పారనమాట. ఇక్కడ పుస్తక శాల కూడా ఉంది, లైబ్రరీ లాంటిది కూడా ఉంది. టికెట్ కౌంటర్, లైబ్రరీ రెండు ఉన్నాయి. మనకు కావాల్సిన బుక్స్ అవి తీసుకోవచ్చు. మేము శృంగేరికి వెళ్ళినప్పుడు అప్పుడప్పుడు ఇలా సంస్థాన గజరాజును చూస్తూ ఉంటాము. మరీ ఈసారి చూసాము, మాకు ఇక్కడ లేని ఆనందము సంతోషం కలిగాయి అన్నమాట. ఆ తనంతకు తాను గజరాజు ప్రశాంతంగా వెళుతూ ఉంది. మళ్ళీ మేము భోజనాలన్నీ వచ్చాక ఆ గజరాజు ఆశీర్వచనం కూడా లభించిందనమాట. నాకు ఎక్కడ లేని ఆనందము సంతోషం కలిగాయి. బాగా ట్రైనింగ్ ఇచ్చినట్టున్నారు. చిన్న పైసా ఏదన్నా పెడితే మనకు ఆశీర్వచనం చేస్తుంది అనమాట. ఎక్కడికన్నా వెళ్తే మా పిల్లల కంటే కూడా ఎక్కువ నేను చిన్న పిల్లలని అయిపోతానన్నమాట. అంత ఉత్సాహం ఎక్కడి నుంచి వస్తుందో తెలీదు. అన్నీ అయిపోయాక దర్శనాలు అవన్నీ. ఇక్కడ విద్యాశంకర నిలయం అన్నమాట. ఈ గుడి పదమూడవ శతాబ్దంలో విద్యారణ్య స్వామి వారు స్థాపించారు అని చెప్తారు. ఇది హరిహర బుక్కరాయల గురువు గారు విద్యారణ్య స్వామివారు. దీనికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయండి. వచ్చిన వారు ప్రతి ఒక్కరూ ఈ గుడి తప్పక చూడాలి. పన్నెండు రాసులని అందులో లోపల చెక్కారు.
ఒక్కొక్క నెల వచ్చినప్పుడు సూర్యుడు ఒక్కో రాశి మీద రోజు పడుతూ ఉంటాడు అని చెప్తారు. ఆ తర్వాత పన్నెండు స్తంభాలు ఉన్నాయి. ఆ స్తంభాలకి సింహాలు ఉంటాయి. ఆ సింహాల నోట్లో గుండ్రంగా ఆ గోళాకారంలో రాళ్ళు కూడా మొలిచారనమాట. అది పెట్టింది కాదు, మొలిచినప్పుడే ఆ రాళ్ళు మొలిచినట్టుగా ఉందన్నమాట. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు, అద్భుతమైన శిల్ప సౌందర్యము, అంత బాగుంటుంది. ఆ తర్వాత ఇది శంకరుల నిలయమైన, అంటే ఈశ్వరుడు ఉంటాడు లోపల, ఈశ్వరుడు, శక్తి గణపతి, దుర్గాంబ, ఆ ఇలా లోపల గుళ్ళు ఉంటాయి. ఆ శంకరుల నిలయమైనా కూడా వెనుక భాగము దశావతారాలు మనకు స్పష్టంగా చెక్కినట్టు కనిపిస్తుందండి. ఆ మేము ఫోటో కూడా తీశాను, నేను వీడియో కూడా తీశాను. దశావతారాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో శిల్పాలు, ఆ చూడండి. ఒకవైపు ఐదు అవతారాలు, ఇంకోవైపు ఐదు అవతారాలు అలా ఉంటుంది. రౌండ్గా ఉంటుంది ఈ దేవాలయము. అదే కాకుండా దత్తాత్రేయుడు, కార్తవీర్యార్జునుడు ఇలా ఆ చాలా ఆ విగ్రహాలు మనకు చెక్కబడి ఉంటాయి. ఉదయము ఈ గుడి దగ్గర చాలా రష్ ఉండింది. మేము లంచ్ తర్వాత వెళ్ళామన్నమాట. అప్పుడు కాస్త పర్వాలేదనిపించింది. చాలాసేపు ఇక్కడ కూర్చొని కబుర్లు చెప్పుకున్నాము. ఇక్కడ కూర్చోవడానికి కూడా చాలా బాగుందండి. ఆ తర్వాత ఈ గుడి పక్కనే మనకు తుంగా నది బర్త్ ప్లేస్ అన్నమాట, పుట్టిన స్థలము. ఎంత ప్రశాంతంగా పారుతూ ఉంటుంది. ఇది వరకు ఒక పదిహేనేళ్ల కిందటి వరకు కూడా, ఒక పది సంవత్సరాలు అనుకోవచ్చు, మనకు స్నానాలు అక్కడ చేసుకోవటానికి అలౌ చేసేవాళ్ళు. కానీ ఒక ఎనిమిదేళ్ల తర ఎనిమిదేళ్ళు అయింది అక్కడ మనము స్నానాలు అవి చెయ్యలేము. అంటే భక్తులు బాగా పెరిగారు. ఒకప్పుడు ఎంత బాగా అక్కడ మెట్లు దిగి పిల్లలకు స్నానాలు పోయించేసి, ఆడవాళ్ళు కూడా స్నానాలు చేయటానికి సౌకర్యంగా ఉండేది. పక్కన బట్టలు అవి మార్చుకోవడానికి ఎంత బాగుండేదో. కాకపోతే ఇక్కడ వెళ్ళి మనం కాళ్ళు అవి కడుక్కోవచ్చు, హాయిగా కూర్చొని రావచ్చు అన్నమాట. ఆ తుంగా నది ఒడ్డున ఎంత దివ్యానుభూతికి లోనవుతామో ఈ ప్రదేశాన్ని చూస్తే. అసలు వెళ్తే మరీ వదిలి వెళ్ళడానికి మనసు ఒప్పుకోదు, అంత బాగా మనము అనుభూతికి లోనవుతాము. చూడండి, ఇదే తుంగా నది. ఇక్కడ నల్ల నల్లని చేపలు తిరుగుతూ ఉంటాయి. ఇది వరకు మా పిల్లలు చిన్నప్పుడు ఈ మరమరాలు లాంటివి అక్కడ షాపుల్లో అమ్మేవాళ్ళు, అవి చేపలకు వేసేవాళ్ళు. ఇక్కడ చేపలను పట్టరు, తినరు. ఆ ఇప్పుడు కూడా మనకు అటుకులు లాంటివి, ఏదో చిన్న చిన్న మురుకులు లాంటివి దొరుకుతాయి. అవి చేపలకు వేయొచ్చు. కాకపోతే స్నానాలు అవి ఇక్కడ గుడికి దగ్గరలో చేయలేమన్నమాట. చాలా ప్రశాంతంగా ఎంత హాయిగా ఉండిందో. ప్రతి ఒక్కరూ వారి జీవితకాలంలో ఒక్కసారైనా శృంగేరిని తప్పకుండా దర్శించుకోవాలండి. ఇక్కడ శారదా అమ్మవారు నిజంగా మనం సరస్వతీదేవిని చూసినట్టుగా అంత బాగా, అంత కళకళగా దివ్య తేజంతో కనిపిస్తారు. ఇలా మా sringeri yatra చాలా అద్భుతంగా జరిగిందండి. మరి స్వామి ఎప్పుడు రప్పించుకుంటాడో చూడాలి. ఉంటాను మరి, మరొక వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదం.